జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు ఆచార ధర్మాల విషయంలో గుడిలో శటగోపనం తల మీద పెట్టడం ద్వారా ఏం ఫలితం వస్తుంది అనే విషయాన్ని తెలుసుకుందాము. దేవాలయంలో పూజారి తలపై పెట్టేది షటగోప్యము లేదా శటగోపనము, షటారి ఇలా అనేక పేర్లతో పిలుస్తారు. దేవాలయంలో దర్శనం అయ్యాక తీర్థము, షడగోప్యము తప్పక తీసుకోవాలి. చాలామంది దేవుణ్ణి దర్శనం చేసుకున్నాక వచ్చిన పని అయిపోయింది కదా అని చకచకా వెళ్ళి ఏదో ఒక ప్రదేశంలో కూర్చుంటారు. కొద్దిమంది మాత్రమే ఆగి షడగోప్యం పెట్టించుకుంటారు. షడగోప్యం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించనంతగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరికే షడగోప్యము. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యముల వంటి వాటికి ఇక నుండి దూరంగా ఉంటామని తలుస్తూ తల వంచి తీసుకోవడం మరొక అర్థము. సహజంగా చాలామంది చిల్లర లేకపోవడంతో షడగోప్యమును పెట్టించుకోకుండా వదిలేస్తూ ఉంటారు, పక్కకు వచ్చేస్తుంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. పూజారి చేత షడగోప్యము పెట్టించుకోండి. మనసులోని కోరికను స్మరించుకోండి. షడగోప్యమును రాగి, కంచు, వెండిలతో తయారు చేస్తారు. పైన విష్ణుపాదాలు ఉంటాయి. షడగోప్యమును తల మీద ఉంచినప్పుడు శరీరములో ఉన్న విద్యుత్ దాని సహజత్వం ప్రకారము శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుదావేశము జరిగి మనలోని అధిక విద్యుత్తు బయటికి వెళ్లుతుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశము తగ్గుతాయి. పూజారి గారు మన తలపై షటగోప్యం పెట్టినప్పుడు మన మనస్సులోని కోరికను చెప్పుకోవడం ద్వారా అది స్వయంగా స్వామివారికే వినబడుతుంది. షటగోప్యం యొక్క విశిష్టత తెలుసుకున్నారు కదా. ఈసారి మీరు కూడా దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా షటగోప్యం పెట్టించుకోండి. మరి మీకు ఈ వీడియో కనుక నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.